ఈరోజు కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షతన ఏదైతే పెద్దలు జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షులు కోలేటి మార్తన్న, అదేవిధంగా కమాన్పూర్ మండల సహకార సంఘం అధ్యక్షులు ఇనగంటి భాస్కర్ అన్న, అదేవిధంగా మండల పరిషత్ మాజీ అధ్యక్షులు పెద్దలు రామచంద్ర గౌడ్ గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గాన్ల మోహన్ గారు, అదేవిధంగా మండల S C cell, B C cell, minority cell అధ్యక్షులు కుక్కరవి గారు అయితే, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులు ఇక్కడికి వచ్చిన మాజీ సర్పంచులు, మండల అధికార ప్రతినిధి చొప్పరి శేఖరు, అదేవిధంగా సింగిల్ విండో డైరెక్టర్లు ప్రతి ఒక్కరూ తెలంగాణ విలీన దినోత్సవ సందర్భంగా కమాన్పూర్ మండల ప్రజానికానికి కృతజ్ఞతలు తెలుపుతూ జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులపై ఏదైతే మొన్న కేటీఆర్ గారు అమెరికా నుంచి ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలందరూ ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత వరద బాధితుల గురించి మాట్లాడతాడేమో, వరద బాధితులను పరామర్శిస్తాడేమో అని అనుకున్నారు. కానీ ఈ రాష్ట్రంలో కరువు వచ్చి ఇబ్బంది పరికర పరిస్థితుల్లో ఉన్నా కానీ వరద బాధితుల గురించి మాట్లాడకుండా కౌశిక్ రెడ్డి దగ్గరకు వచ్చి కౌశిక్ రెడ్డి టైగర్ అని గూండాయిజానికి రౌడీయిజానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచి గణేష్ నిమజ్జనానికి కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలో అశాంతి అలజడులు పులుగొర్పే విధంగా మాట్లాడటం వారి బీఆర్ఎస్ పార్టీ నైతిక విలువను ఏ స్థాయికి దిగజారుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే నిరంతరం పరిశ్రమల స్థాపనే లక్ష్యంగా ధ్యేయంగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో మేటి రాష్ట్రంగా నిలబెట్టాలన్న లక్ష్యంతో ప్రతిరోజు ఇరవై గంటలు పనిచేసి విమర్శకుల నోటికి సైతం మెప్పు పొందినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని ట్విట్టర్ వేదికగా అవగాహన రాహిత్యంతో మాట్లాడిన మాటలకు వారు కూడా చెప్పడం జరిగింది. మీలాగా ఏది పడితే అది మేము చిల్లర మల్లర మాటలు మాట్లాడడం చెయ్యము, పని ఎక్కువ చేస్తాం, మాటలు తక్కువ మాట్లాడతాం, వేరే వాళ్ళకు సంబంధించిన అంశాలకు సంబంధించి మేము పరిణతితో మాట్లాడతాం, అన్ని విషయాలలో తలదూర్చము, అది మీ పార్టీకి సంబంధించిన అంశం. అరికెపూడి గాంధీ అయినా కౌశిక్ రెడ్డి అయినా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అంశాల్లో కాంగ్రెస్ పార్టీ జోక్యం చేసుకోదు అని సూచించడం జరిగింది అని చెప్పదలుచుకున్నాం కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన. ఇకనైనా ఇక్కడి ప్రాంతానికి సంబంధించిన ప్రతిపక్ష నాయకులైనా రాష్ట్ర స్థాయికి సంబంధించిన ప్రతిపక్ష నాయకులైనా అవగాహనతో మాట్లాడితే అందరూ హర్షిస్తారని, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తీసుకెళ్లి లోపలేస్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పార్టీ ఆధ్వర్యంలో, మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు ఎవరైతే మారుతన్న గాని, భాస్కర్ అన్న, రామచంద్రం గౌడ్, అదేవిధంగా మోహన్ అన్న, ఇక్కడికి వచ్చిన కమాన్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రీధర్ బాబు గారి అభిమానులందరి సహకారంతో ఇవాళ తెలంగాణ విలీన దినోత్సవం అదే ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధించి జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీధర్ బాబు గారి కుటుంబం తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా పెద్దలను కోరుతా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న నూతనంగా ప్రజా పంపిణీ వ్యవస్థలో మరియు ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ విధి విధానాలు రూపొందించాలని, ఎవరైతే సామాన్య పేద ప్రజలు ఉన్నారో గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇవ్వనందున గత కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడానికి కీలకంగా పనిచేసిన కార్యకర్తలు రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇస్తున్న తెల్ల రేషన్ కార్డులు కానీ మరియు హెల్త్ కార్డులు కానీ వాటి గురించి కార్యకర్తలందరూ ప్రజలలోకి వెళ్ళి నిత్యం జరుగుతున్న ప్రజాప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను అంది అన్నింటినీ పేద ప్రజలు అందించే విధంగా రాబోయే రోజుల్లో పార్టీ కార్యక్రమాలు పార్టీ అధ్యక్షుడు కానీ మిగతా పెద్దలందరినీ సూచన మేరకు మనం అందరం కూడా దాన్ని ముందుకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అంటే వారు వాస్తవంగా కేటీఆర్ గారు శ్రీధర్ బాబును విమర్శిస్తానంటే చాలామంది అవుకనుకుంటారు. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు ఈరోజు కేటీఆర్ గారు ఎన్ని గంటలు పనిచేసినా మాకు తెలియదు, కానీ శ్రీధర్ బాబు గారు మాత్రం కరెక్ట్గా ఇరవై ఇరవై నాలుగు గంటలకు నాకు పద్దెనిమిది గంటలు ఎక్కడ కానీ పనిచేసినట్టు కనబడుతుంది. వారిని విమర్శిస్తే వారికే నష్టం తప్ప శ్రీధర్ బాబు గారికి ఏం నష్టం జరగదని కూడా తెలియజేస్తున్నాను.
నీ పరిపాలనలో నీ నీ గవర్నమెంట్ పరిపాలనలో యాభై ఆరు కోట్లు తీసుకొచ్చి పెట్టినాక ఫస్ట్ ఏదో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎరగబడద్దని ఆయన ఒక్కసారి ఓడిపోవడం జరిగింది తప్ప, లేకపోతే తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత నువ్వు తీసుకొచ్చిన పుట్టమధు గారు మళ్ళా మూలకు పెడితే పక్కకు వేయండు, మళ్ళీ ఆయననే గెలిపించుకున్నారు గవర్నమెంట్ లేకున్నా. అంటే శ్రీధరబాబు గారికి విలువ ఎంతున్నదో, మరి కేటీఆర్ గారికి ఎంతున్నదో, ఇవాళ ప్రధానమంత్రి కూడా ఓహో నరేంద్ర మోడీ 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 ఇవాళ శ్రీధర్ బాబు చెప్పు కాళ్ళ కింద లెక్క కాదు. ఇవాళ పది పది రూపాయలు అయితే యాభై రూపాయలు దోసినవు, అది అర్థమై ప్రజలకే అర్థమవుతుందని తెలియజేస్తూ ఇటువంటి విధానాన్ని మార్చుకోండి అని చెప్పి ఇంకా ఇప్పటి వరకు కూడా మార్చుకోకపోతే మీరు కనీసం హైదరాబాద్లో కూడా నివసించడం కష్టమైంది ఎవరని మీకు ఒక నిజమైన తీర్పు. ఇది కరెక్ట్ కాదు, కానీ ఇటువంటి మాటలు మాట్లాడకుండా మీ అందరికి మళ్ళొక్కసారి హెచ్చరిక చేస్తూ.
ఈరోజు ప్రధానమైన అంశం ఏమిటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నిర్ణయం ప్రజలకు పాలన అందుబాటులో ఉండాలని, ప్రజలని భాగస్వామ్యం చేయాలని, ప్రజలు అన్ని కార్యక్రమంలో మమేకం అవ్వాలని కాంగ్రెస్ పార్టీ భావించి ప్రజాపాలన కార్యక్రమం చేపట్టింది. దానిలో భాగంగానే ఈరోజు అన్ని మండల కార్యక్రమంలో జాతీయ జెండాని ఆవిష్కరించి కార్యక్రమాలు ప్రారంభించాలని పార్టీ సూచన మేరకు రాష్ట్ర నాయకత్వం మేరకే ఈ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది. అది పూర్తి స్థాయిలో ఈరోజు జూన్ రెండు కాంగ్రెస్ పార్టీ కృషి వల్లనే జూన్ రెండు జరిగింది కాబట్టి దీన్ని నిర్విరామంగా దీన్ని ప్రతి సంవత్సరం ఒక పండుగ లాగా ఒక పండుగ వాతావరణంలో మనం జరుపుకుంటున్నాం. అది చేస్తున్నది ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వమే. అధికారంలో వచ్చిన తర్వాత పది సంవత్సరం మీరు చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ వల్లనే ఈ రాష్ట్ర అవతరణ జరిగిందని మీరు చెప్పిండ్రు. దాన్ని మేము కంటిన్యూ చేసి మళ్ళా రెండో కార్యక్రమాన్ని జూన్ సెప్టెంబర్ పదిహేడుని విమోచన దినోత్సవం ఎట్లా చేస్తూ ఎట్లా చేస్తారు? ఒకే సంవత్సరం రెండు కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుందా? మీకు సిగ్గుండాలి. ఈ అంశం మీద క్లారిటీ ఇవ్వాలని నేను మాట్లాడుతున్నాను. అలా ప్రధానంగా మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గురించి రాష్ట్ర నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీలో ఏదైతే కేటీఆర్ గారు మాట్లాడుతుందో, అయా కేటీఆర్ గారు, నువ్వు మీసాలు లేకుండా స్మార్ట్గా ఉన్నావు, నువ్వు స్మార్ట్ మీడియాని మాట్లాడుతూ ఏదో ఫేస్బుక్ లోనో లేకపోతే అది ట్విట్టర్ లోనో ఏదో మాట్లాడుతూ నీ వెంట టీడీపీ పుట్టి నాయకులు ఉన్నారా, గట్టి నాయకులు ఉన్నారా అని మాట్లాడుతున్నావు. శ్రీధర్ బాబు ఈ రాష్ట్రానికి దిక్సూచి చేసే నాయకుడు. ఆయన గతంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన వెంట నువ్వు ఎన్నిసార్లు పడి పనులు చేయించుకున్నావో నీకు గుర్తుండాలి. ఈ రోజు ప్రభుత్వంలో ఒకసారి వచ్చిన తర్వాత ఆయనని విమర్శించే స్థాయి కేటీఆర్ది కాదు. ఇక ముందర కూడా కేటీఆర్ అలాంటి స్థాయి రాదు. ఇది గమనించి మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. బీఆర్ఎస్ ఏదైతే పార్టీ నాయకులు ఉన్నారో దీని తర్వాత మీరు ఇంకోసారి ఇటువంటి విషయాలు పునరావృతం అయితే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంతో పాటు కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు ఎక్కడికక్కడ గట్టిగా స్పందిస్తారని నేను చెప్తున్నాను. Thank you.